సార్ కేజీ వెంకటేష్ గారు ఒక ప్రెస్ రిపోర్ట్ ఇచ్చారు, ప్రెస్ మీట్ చేశారు. దాంట్లో స్వయాన సార్ గారు ఏమన్నారంటే, ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఇంటి దగ్గర రామని చెప్పి సార్ గారు చెప్పారు. అది అవాస్తవమైన విషయం అండి. Sir M L A sir ex M L A Saiprasad Reddy ఇంటి ఎదురుగా ఉన్నటువంటి చల్లా సంతోష్ అక్కడ కొంచెం వాళ్ళ ముందు ఇంట్లో ఉంటారండి. అక్కడ వాళ్ళు చాలా రోజుల నుంచి అక్కడే నివాసం ఉంటున్నారు. సార్ గారు ఏం చెప్పారంటే, ఈయన వాంటెడ్లీ ఫోన్ చేసి ఏదో చేసినారు. ఇప్పుడు హీజ్ అండ్ కంపెనీ ఓనర్, ఇక్కడ షోరూమ్ ఓనర్, వాళ్ళ ఎంప్లాయీకి ఏదైనా ప్రాబ్లం వస్తే, ఇబ్బందికి వస్తే మొదటిగా ఫేస్ చేయాల్సిన వ్యక్తి ఓనర్ గారు ఉంటారు. ఆ వ్యక్తి ఓనర్ ఫోన్ చేసి, సార్ ఏం సార్ ఇట్లా జరిగినారంట అని చెప్పి క్లారిటీగా అడిగినారు. అడిగితే ఆయన సార్ గారు ఉన్నటువంటి ఫైర్ కావడం, కోపం తెచ్చుకోవడం ఈ విధంగా జరిగింది. ఫస్ట్ మా వాళ్ళు తిట్టకుంటే, ఫస్ట్ మీరు తిట్టకుంటే మా వాళ్ళు ఎందుకు తిడతారు, మా వాళ్ళకి తిట్టాల్సిన అవసరం ఏంటి అని చెప్పి నేను ఈ మీడియా ముఖంగా అనిపిస్తున్నారు. మేము ఏదో కట్ చేసి కట్ చేసి పెట్టినామని అంటున్నారు. మాకు కట్ చేయాల్సిన ఎటువంటి అవసరం లేదండి. ఇక్కడ షోరూంలో ఉన్నటువంటి ఓనర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఇంకొకరికి సిచ్యువేషన్ బట్టి మీడియా మిత్రులు ఏదైతే అడిగింటారో దాన్ని బట్టి చేసింటారు. కానీ కంప్లీట్ ఆడియో రికార్డ్ ఉంది. ఇంకోటి, మేము ఎస్పీ దగ్గర పోతాము, కాల్ రికార్డింగ్ తీస్తాము, డేటా అది అప్లై చేస్తాము. అప్లై చేయండి, మనకేం ప్రాబ్లం లే. ఇప్పుడు పెద్ద పెద్ద టొయోటా షోరూంలోనో టాటా షోరూంలోనో ఇంకో పెద్ద షోరూమ్స్లో ఏదైతే ఉంటుందో పరిస్థితి వెంటనే జరగదు. Definitely it will takes times to repair that spares. ఆ స్పేర్కి వచ్చే టైం పడుతుంది. ఇంకోటి ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి కాబట్టి దాన్ని మీరు ఆలోచించి చేస్తే బాగుంటుంది. మీరు చెప్పినారు డేట్స్ ఇవన్నీ క్లారిటీగా చెప్పినారు కదా, మీకు ఇంత ఆలోచన ఉంది కదా, ఏం జరిగింది అనేది కూడా క్లారిటీగా చెప్పింటే బాగుంటుంది. మీరు తిట్టినాక వీళ్ళు తిట్టినారా, వీళ్ళు తిట్టిన తర్వాత మీరు తిట్టినారా అనేది ఉంటే బాగుంటుంది. మీరు రావడం రావడము, మీరు వచ్చిన తర్వాత షోరూంలో నుంచి ఎంప్లాయీ బయటకు వచ్చేది వీడియో రికార్డింగ్ ఉంది సార్. మీరు కూడా దాన్ని అబ్జర్వ్ చేసి ఉంటారు, మీడియాలో వచ్చింది, గమనించండి. మీరు కూడా మీరు వచ్చి దిగడం దిగడం బండి దిగడం దిగడం చొప్పెత్తి స్లిప్పర్ తీసుకొని మీరు రావడం, ఆ అబ్బాయి బయటికి రావడం ఆ విధంగా జరిగింది. కానీ ఇంకోటి జరగలేదు. ఫేస్ అబ్జర్వ్ చేస్తే కూడా ఆ అబ్బాయిది ఎవరైతే ఇక్కడ పనిచేసినటువంటి ఎంప్లాయీ ఫేస్ అబ్జర్వ్ చేస్తే కూడా కోపంలో లేదు, మీ ఫేస్లోనే యాంగ్జైటీ కానీ కోపం కానీ యాంగ్రీ కానీ మీ ఫేస్లో ఉంది. దయచేసి అది గమనించండి. దయచేసి ఒక నిమిషం అండి, వీడియో ఆడియో రికార్డింగ్ ఉంది, ఆడియో రికార్డింగ్ వినండి మీరు.
హలో చెప్పు, ఎవరు?
హలో సార్, మేము మహేశ్వరి షోరూమ్ నుంచి ఓనర్ మాట్లాడుతున్నాను. ఏం సార్ అక్కడికి వచ్చి వల్గర్ వర్డ్స్, బూతులు చొప్పెత్తుతున్నారంటే ఏంటి సార్ ఇది?
నువ్వు ఏడున్నావు?
ఆ, నే- నే- సార్ నే- నేను షోరూమ్కి వస్తున్నా, రండి సార్ వెళ్దాం.
నువ్వు ఇప్పుడు ఏడున్నావు?
ఏమి మా షాప్ దగ్గర ఉన్నారన్న. ఏమన్నా ఏ- ఏమన్నా ఆయన కలిసి ఉన్నారంట.
నువ్వు ఏడున్నావు చెప్పు నాయనా.
మీరేనా మాట్లాడిందన్నా?
ఏం గలీజ్ మాట్లాడేది ఉంది?
ఏందన్నా లంజ కొడుకు అని మాట్లాడుతున్నారు, ఏమన్నాడన్నా?
వాడు ఏం మాట్లాడినాడు? నువ్వు షోరూమ్ కాడ ఉన్నావా ఇప్పుడు?
ఆ వస్త పంపిస్తానన్నా, మా అబ్బాయిని పంపిస్తాను.
ఆ, రా షోరూమ్ కాడికి రా, మీ ఆయన పంపి.
చూడండి, ఒక మహిళ అన్న అని సంబోధనతో ఒక అడ్వకేట్ గారని కాకుండా ఒక కస్టమర్గా భావించి ఒక మహిళ రెస్పెక్ట్ ఇచ్చి అన్న అని మాట్లాడడం, ఆమె కరెక్ట్గా మాట్లాడడము, రా నువ్వు రా చూద్దాం రా రా షోరూమ్కి రా అనడము, దయచేసి వాళ్ళ వాయిస్లోనే మీరు అబ్జర్వ్ చేయండి. సార్ అడ్వకేట్ గారు, మీరు క్రిమినల్ని ఏమి మంచోడిని చేస్తారు, మంచోడిని క్రిమినల్ చేస్తారు. ఏమి లా అండ్ ఆర్డర్ గురించి ప్రతి ఒక్కటి తెలిసిన వ్యక్తిని ఏమి తిమ్మిని బొమ్మిని బొమ్మిని తిమ్మి చేసే వ్యక్తులు మీరు. కాలికేసి మెడికేస్తారు, మెడికేస్తే కాలికేస్తారు. ఇట్లాంటి స్టైల్స్ యాక్షన్ అంతా డ్రెస్సింగ్ అంతా మీకే తెలిసి ఉంటుంది. మీకు తెలిసినట్ల పాపం అండి ఈ వీడియో ఆ పిల్లోడు అబ్బాయి, ఈ అబ్బాయి ఒక ఎంటర్ప్రీనర్, యంగెస్ట్ ఎంటర్ప్రీనర్ అండి. ఒక ఐదు మందికి ఉపాధి ఇస్తూ ఇంకోటి చేస్తున్నాడు, వెహికల్ వెహికల్స్ అమ్ముతున్నాడు, ఏదో ఇవి ఇప్పుడు ఏదో ట్రెండింగ్ వస్తుందని చెప్పి పది మందికి ఉపాధి ఇచ్చి చేస్తుంటే ఈ విధంగా మీరు చేయడము సరేనా, ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము మిమ్మల్ని కోరుతున్నాను. ఇంకోటి దాంట్లో మధ్యలో ఇంకొక ఆడియో మిస్ అయింది, వినండి.
మీరు అడ్వకేట్ నోటరీ.
నేను వస్తున్నానని చెప్పినా కదా, ఎందుకు చేస్తున్నావు మరి?
అవును సార్, మేము ఫోన్ ఎందుకు పెట్టారు సార్, కట్ చేస్తున్నారు మీరు?
మీరు ఆడవాళ్ళతో మాట్లాడిపిస్తే నేను ఎట్లా మాట్లాడతా? నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఏది?
ఎవరు లేడీస్ మాట్లాడితే నేను ఎందుకు మాట్లాడతా?
సరే, మేము ఎస్కేడి కాలేజ్ కాడ ఉన్నాము, ఇక్కడికి వచ్చేస్తాను, మా ఇంటి కాడికి వచ్చేస్తాను, డైరెక్ట్ ఇక్కడే మాట్లాడతాం. ఎమ్మెల్యే ఇంటి ఆపోజిట్ చూడండి.
ఇంటికాడ ఎందుకు నేను మాట్లాడతాను? నేను షోరూమ్ దగ్గర మాట్లాడతా, అట్లా ఇంటి దగ్గర
ఇంటి దగ్గరికి రామని చెప్పినారు కానీ ఎమ్మెల్యే ఇంటి దగ్గర రామని చెప్పలేదు సార్, దయచేసి అది కూడా వినండి.
మాట్లాడను, నీ షాప్ దగ్గరే మాట్లాడతా.
అవునండి, మీరు సరే షోరూమ్కి వస్తాం పదండి, వచ్చేస్తాను. ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ఎక్కడ ఉంటాను, అక్కడికి వచ్చేస్తాను.
నీ షోరూమ్ కి నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తడం లేదు నువ్వు?
ఏంది
నేను ఎన్నిసార్లు ఫోన్ చేశాను, నీ కాల్ లిస్ట్ చూపిస్తున్నా.
వారం రోజులు నేను హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను, మీకు మెడికల్ రిపోర్ట్ కూడా పెడతాను, అప్పుడు మీరు మాట్లాడండి.
మీరు ఇప్పుడు మీ మీ వాడు ఏం చెప్పినాడు?
మెడికల్ రిపోర్ట్ కూడా పెడతాను మీకు, అప్పుడు అప్పుడు మీరు మాట్లాడండి, ఓకేనా?
మోటార్ మోటార్లు మోటార్లు వినండి, వినండి, మీరు ఫస్ట్ వినండి.
మీరు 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 అడ్వకేట్ నోటరీ అయ్యిండొచ్చు, మీరు అడ్వకేట్ నోటరీ అయ్యిండొచ్చు.
మీ వాడు
ఒకటి చెప్తాను చూడండి, మీరు నోటరీ అడ్వకేట్ అయ్యిండొచ్చు, మీరు బూతులు మాట్లాడ మీరు ఇదేనా నేర్చుకునేది? మీరు కూడా ఇది బూతులు మాట మూతులు మీరు నేర్పించారు మీ లా లా దాంట్లో కానీ నోటరీ దాంట్లో కానీ.
నేను అడిగేదేమి, నువ్వు మాట్లాడేదేమి? నేను ఏం అడుగుతున్నాను? ఫోన్ గురించి అడుగుతున్నా.
లంజా గొడక అని చెప్పేసి ఎట్లా మాట్లాడినారు మీరు చెప్పండి.
నువ్వు ఫోన్ చెప్తో కూడా కొడతా వచ్చి,
మీరు ఎట్లా మాట్లాడినారు?
గమనించారా? గంజా కూడా కానీ మీరు ఎట్లా మాట్లాడినారు అని చెప్పి ఈ అబ్బాయి అడిగితే చెప్పుతో కూడా కొడతాను అని ఎత్తిండేది మీరు సార్. దయచేసి ట్రై టు రెక్టిఫై that.
చెప్తో కూడా కొడతా వచ్చి చూస్తా వస్తా ఉంటావా పొద్దున షోరూమ్ కాడ?
కొడతారా? నేను నేను కొట్టి చూపానా? నేను కొట్టి చూపానా నీకు?
ఎవరు నువ్వా?
మీరు ఎత్తిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయ్ ఓనర్ ఆ విధంగా ఎత్తడం జరిగింది. ఫస్ట్ మీరు ఎత్తినారు, దయచేసి ఆ మిస్టేక్ తెలియజేసుకోండి.
నీకు నేను కొట్టి చూపానా?
నీకు దమ్ము నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే మీ అప్ప మీ అప్ప మీ అమ్మ
చూపిస్తున్నా, చూపిస్తున్నా.
నీకు దమ్ముంటే మీ అప్ప మీ అమ్మకు పుట్టింటే ఎట్లా సార్? మీరు వెహికల్ మీ వెహికల్ అమ్మినందుకు అప్ప అమ్మల వరకు పోతారా మీరు?
ఇదేనా మీకు నేర్పించిన సంస్కారం? మీ సంప్రదాయం ఇదేనా? మీ వయసు ఎంత సార్? మీరు ఎంత పెద్దవాళ్ళు? మీ ముందర మేము ఎంత స్టూడెంట్స్ కానీ పిల్లలు కానీ మీ ఏజ్ కన్నా మేము మీలో మీ ఏజ్ ఫిఫ్టీ పర్సెంట్ ఏజ్ కూడా కాదు ఇక్కడ ఉన్నటువంటి షాప్ షోరూమ్ ఓనర్ది. అట్లాంటిది మీరు ఆ విధంగా తిట్టడము, ఆ విధంగా మాట్లాడడము, how to behave, how to treat people, how to ఇండియాలో ఎట్లా బతకాలా, ఎట్లా నివసించాలా, ఎట్లా ఉండాలా అని నేర్పించేది ఒక లా. ఏమి అట్లాంటి లాని మీరు చదివిన వ్యక్తిగా దాన్ని మీరు ఎట్లా ట్రీట్ చేస్తున్నారో, మీరు ఏ విధంగా ఉన్నారో మీకు విజ్ఞతగా నేను వదిలేస్తున్నాను సార్. దయచేసి అది గమనించండి. మేము చెప్తా, నా పేరు శ్రీనిధి రాయల్ అండి, ఎన్ఎస్యూఐ స్టేట్ జనరల్ సెక్రటరీ అండి, కాంగ్రెస్ పార్టీ.
బండిని అక్కడికి వేసుకోపోండి, అక్కడ రిపేర్ చేస్తారు అని చెప్పి అని చెప్పడం జరిగింది. మరి షోరూమ్ పెట్టుకొని మీరు సర్వీసింగ్ సెంటర్ ఎందుకు పెట్టలేదప్ప? మరి నేను బండి ఆటోలో వేసుకోపోవాలంటే ఎంత ఇబ్బంది, ఒకసారి అర్థం చేసుకోవాలంటే, లేదు లేదు సార్ మా దగ్గర లేదు, తీసుకోపోండి అని చెప్పడం జరిగింది. సరే మరి ఆటోలో దాన్ని వేసుకొని మల్లికార్జున ఆటో షోరూమ్ తీసుకురావడం జరిగింది. తీసుకొని వచ్చిన తర్వాత ఆయన
ఒకటండి, ఈ అబ్బాయి మ్యానుఫ్యాక్చర్ కాదు, వెహికల్ వేరే దగ్గర నుంచి పర్చేస్ చేసి ఈవీగా ఎక్కడ ఏదో అబ్బాయి ఒక యంగెస్ట్గా వాడి జీవితం కోసం ఇంకో కోసం ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక షోరూమ్ మెయింటైన్ చేస్తూ ఇంతమంది ఎంప్లాయీస్ మెయింటైన్ చేస్తూ చేస్తుంటారు. మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైనా డిఫెక్ట్ ఉంటే ప్రాబ్లమ్స్ రావచ్చు కంటిన్యూ. ఇతను చేసిన వెహికల్లో ఏదైనా తప్పు ఉంటే దయచేసి రా అంటే దాని గురించి మాట్లాడంటే ఎటువంటి తప్పు లేదు. దాదాపుగా హండ్రెడ్ పైన వెహికల్స్ అన్నారు. హండ్రెడ్ వెహికల్స్ లో కనీసం రెండు మూడు వెహికల్స్, ఐదు పది వెహికల్స్ కంపల్సరీ మిస్టేక్ అవుతుందండి. గ్యారంటీ ప్రతి దానికి గ్యారంటీ అనేది లేదు. షోరూమ్ నుంచి బయటకు దాటితేనే పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీ వాళ్ళు బయటకు గ్యారంటీరు. అట్లాంటిది మీరు how it is possible అండి? మీకు ఏదైనా వారంటీ గ్యారంటీ ఉంటే స్పేర్ చేంజ్ చేసేస్తారు. మీరు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు అది వర్క్ అవుతుందా లేదా, ఎటువంటి ఉందా లేదా అనేది ఉంటది. కానీ మీరు కంపల్సరీ ఇట్లే అనేది అయితే ఉండదు కదా కంపల్సరీగా ఖచ్చితంగా. It's an E V అండి, it's an ఇంకా ఇప్పుడిప్పుడు భారతదేశంలో ఇప్పుడు డెవలప్ అయ్యే సిచ్యువేషన్. పెద్ద పెద్ద ఓలా కానీ ఇంకొక వెహికల్స్ కానీ కొన్ని కోట్ల వెహికల్స్ తిరుగుతున్నాయి. ఒక బ్యాటరీ చేంజ్ చేసుకున్నట్టు దాదాపుగా తొంభై వేల రూపాయలు జిఎస్టీ నియర్ బై పడుతుంది. అట్లాంటి పెద్ద పెద్ద దాని గురించి మాట్లాడరు. కానీ మీరు తిప్పికొట్టే మీదనే కాదు, ఇక్కడ ఉండే vehicle cost minimum forty to fifty thousand లోపలే ఉన్నాయి. కానీ అబో ప్రైస్ అయితే ఏం లేవు. ఈ చిన్న ప్రైస్ లో ఉన్న వరకు ఏదో సర్దుమణిగి చేస్తున్నారు. ప్రజలకి బెస్ట్ ప్రైస్ లో ఫ్యూయల్ ఎఫిషియన్సీ తగ్గాల, ఆ ఇప్పుడు మనకి న్యాచురల్ దాని గురించి కూడా కాపాడాలా, పెట్రోలియం కానీ ఇంకోటి కానీ పొల్యూషన్ లేకుండా అట్లా ఉండే వెహికల్స్ ఇట్లాంటివి ఈవీ వెహికల్స్ ఏదో కాస్ట్ తక్కువలో అయిపోతుంది. మీకు వారంటీ ఉంది, గ్యారంటీ ఉంది, దాంట్లో బెస్ట్ ప్రైస్ లో చేసినారు, జరిగింది. ప్లీజ్ ట్రై టు ఇంకా ఏదైనా వేరే వెహికల్స్ ఎవరి దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా దయచేసి తీసుకోరండి. Definitely will rectify that mistake అని చెప్పి నేను ఈ విధంగా తెలియజేస్తున్నానండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా వెహికల్ తీసుకురండి, కంపల్సరీ మేము చేసి ఇచ్చేకి రెడీగా ఉన్నాము. సార్ కేజీ వెంకటేష్ గారు, మీకు ఏదైతే ప్రాబ్లం వచ్చిందో మేము దానికి సారీ అని చెప్పి తెలియజేస్తున్నాము. వెహికల్ ఏదైనా ప్రాబ్లం ఉంటే, ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా తీసుకోండి కంపల్సరీ. లేదంటే చెప్పండి సార్. ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల, హెల్త్ బాగాలేకుండా కారణాల వల్ల, లేదా వేరే వల్ల ఊరు దాటింటారు, వేరే ఊరికి వెళ్ళింటారు. కానీ మేము వాంటెడ్ అయితే చేసే పరిస్థితి లేదు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి సార్, కంపల్సరీ చేసిస్తాం. Thank you sir.
నా పేరు టి మునుస్వామి. నేను తీసుకుని దాదాపు ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అవుతుంది. నేను రైల్వేలో జాబ్ చేస్తున్నాను. ప్లస్ నేను అప్ అండ్ డౌన్ నాకు వచ్చేసి థర్టీ కిలోమీటర్స్, అంటే గనేకల్ విలేజ్ నుంచి ఆదోనికి అప్ అండ్ డౌన్ రోజు. మరి దాదాపు ఇప్పుడు ఒక టెన్ కిలోమీటర్స్ అంటే ఫార్టీ కిలోమీటర్స్. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఇప్పుడు ఒక త్రీ టైమ్స్ అంటే చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినా ఆయన రెస్పాండ్ అయ్యే విధానం ఎట్లా చేసిస్తాను, ప్రాబ్లం లేదు. ఆయన చెప్పిన దానికి నేను నాకు కూడా సంతృప్తి చెంది పరసంగా సరే ఈరోజు అవుతుందా కాదా, రైట్ ఫలానా రోజు వచ్చి చేసి ఎటువంటి ఇబ్బంది అయితే నేను ఎప్పుడు పెట్టలేదు ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు కూడా సేమ్ రిపేర్ ఉందని కాసే అన్న మైలేజ్ ప్రాబ్లం అంటే టూ డేస్ తర్వాత వచ్చి నీ బండి నువ్వు తీసుకొని పో, నేను మైలేజ్ చేసి చెక్ చేసి నీకు ఇస్తాను, తర్వాత నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ చెక్ చేసి నాకు రిటర్న్ పంపే చెప్పినారు. ఇప్పటి వరకు అయితే నాకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. ఆయన సొంతంగా దానికి డబ్బులు కూడా ఏది బ్యాటరీస్ పోయినాయా, బ్యాటరీస్ రీప్లేస్ చేసినప్పుడు ఏది సొంతంగా డబ్బులు కూడా నేను అడగలేదు. నీకు వ్యారంటీ ఎన్ని రోజులైతే ఇచ్చినాడో నేను అన్ని రోజుల వరకు నేను చేస్తానని గ్యారంటీ చెప్పినాడు కాబట్టి ప్రతిసారి ఇప్పటికి నాకు రావడం త్రీ టైమ్స్ అయింది. నా పేరు టి మునుస్వామి, గనేకల్.